జై మాతాజీ, మా అన్న కొంచెం టార్చర్ తగ్గించు తల్లి.
Wife.
Hello చెప్పవే.
హలో, ఎంతసేపు వెయిట్ చేయాలి?
వస్తున్నా నాకు, వెయిట్ చేయి.
వచ్చేసరికి పండగ కూడా అయిపోయేలా ఉంది.
ఏ గుళ్ళో ఫోన్ ఏంది?
దీనమ్మ జీవితం మళ్ళీ టార్చర్ సురు.
పెట్టు, దండం పెట్టుకో.
Wife calling. You got a call. Wife calling. You got a call.
అన్నా సచ్చింది గొర్రె.
రావే,
వదలవే, వదులు.
ఊళ్ళో అంతమంది మగాళ్ళుండగా నీకు నా మొగుడే కావాల్సి వచ్చాడంటే?
వాడు నీ మొగుడేందే, నా మొగుడు. ఏమనుకుంటున్నావే సుప్పనాతి?
నువ్వే నీ సుప్పనది సూర్పనకవి.
నిన్నే కొడతావేందే?
నిన్ను కొట్టడం కదే, చంపేయాలి. నీకు నా మొగుడే కావాల్సి వచ్చాడంటే?
ఏమైందిరా?
అది వదిన గొడవ. సరే అన్న.
సరే సరే పద. హలో పద, పెట్టిందన్నా చల్లగని పద.
నీ అమ్మ, నీ టార్చర్ నా కళ్ళ కూడా వచ్చేస్తుందన్న.
ఈసారి ఢిల్లీ ప్రొడ్యూసర్ ఏ మాత్రం మిస్ అయినా నాకు సంబంధం లేదు.
కరెక్ట్,
ముందే చెప్తున్నా.
హలో
బా
డిస్కషన్ ఫోన్ పెట్టు, పెట్టు ఫోను.
ఇది కూడా వీకే. తీసుకోపోరా బిల్ కట్టి పో.
హైదరాబాద్ మొత్తం తిప్పిళ్ళు, ఇప్పుడు ఎక్కడికి పోవాలి?
మిగిలింది ట్యాంక్ బండే.
మా ఇంటికి పోనీయండి అంకుల్, లేకపోతే కొట్టి కొట్టి సంపేటట్టున్నాడు.
నిన్ను చంపేసిన పాపం లేదు.
నీతో నా వల్ల కాదురా బాబు, ఇంకా ఈ బాధలు పడలేను. ఫోన్ చేస్తే కొడతావు, మాట్లాడితే తిడతావు, నీతో పడలేను. నీకో దండం రా స్వామి.
నువ్వు రోడ్డు మీద వాదించుకో.
అల్లుడు, నా బిడ్డను ఏకం చేస్తున్నావు, ఎందుకట్లా చేస్తున్నావు? అడుగు మామా అడుగు.
అవును నాయన, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? మీ ఇద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎందుకు తిట్టుకుంటున్నారు? అసలుకి కారణం ఏందో చెప్పు దొరా.
చూడు తాత, నీ మనవరాలకి పొగరెక్కువ, ఆ నోటికి దోలెక్కువ, నాకేమో బలుపు ఎక్కువ. అందుకే తాత నాకు చెయ్యి ఆగదు, దానికి నోరు ఆగదు.
అల్లుడు, నా బిడ్డ బతుకు ఆగం చెయ్యకల్లుడు. దానికి ఆవేశం ఎక్కువే, కానీ నా బిడ్డ చాలా మంచిది. నీ కాళ్ళు మొక్కుతానల్లుడు, నా బిడ్డ చాలా చిన్న పిల్ల, నువ్వే అర్థం చేసుకోవాలే, సర్దుకుపోవాలే. దాన్ని క్షమించల్లుడు.
దానికి ఉన్న పొగరు, నోటి దోల చూడండి, ఈ రెండు రాష్ట్రాలు దేనికి ఉండదు.
అల్లుడు, నా బిడ్డ పులి బిడ్డ, ఈ వీరన్న బిడ్డ తెలుసా?
అవునా మామ?
అయితే ఇది నీకు పుట్టలేదనమాట, పులికి పుట్టిందనమాట.
అలా అనకల్లుడు, మా బంగారు అల్లుడు కదా, మా బాబు కదా, నా కన్నావు కదా, దాన్ని క్షమించల్లుడు.
హలో, బంగారం అయితే నీ అల్లుని తీసుకెళ్లి మార్వాడి కొట్లో తాకట్టు పెట్టుకో.
హే, నువ్వు గమ్మునుండు, పుండు మీద కారం చల్తావులే.
ఏహే నీ.
ఆయన మాటలేం పట్టించుకోకల్లుడు. ఇదో ఈ పెగ్గేసి సరదాగా ఉండండి అల్లుడు. పట్టించవే అల్లుడు గారికి, పట్టించవే.
అది అట్లుండాలి. ఏ శిలక తాగిచ్చు.
I like it darling.